హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే వంకాయతో పెరుగు పచ్చడి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇలా ఫ్రెష్గా ఉన్న వంకాయలు నేనైతే గార్డెన్లో తెచ్చుకుంటున్నాను. మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా తెచ్చుకోండి. ఈ పెరుగు పచ్చళ్ళన్నీ పాతకాలం వంటలేనండి, ఇదేం కొత్త వంట కాదు. అయితే ఇదేంటంటే అప్పట్లో పెరుగు పాలు అందరిలో సమృద్ధిగా ఉండేవి కాబట్టి అలా దొడ్లో కాయగూరలు కోసేసి అలా చేసేవాళ్ళేమో, అలా వచ్చుంటాయి ఈ పెరుగు పచ్చళ్ళన్నీ. ఇప్పుడైతే అవి పెద్దగా ఎవరు చేసుకొని కూడా చేసుకుంటా, చాలా హెల్దీ కూడా. ఇవి పెద్ద వంకాయలు అయితే మీకు కాల్చి పచ్చడి చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. లేదు చిన్న వంకాయలు అయితే మామూలుగా చేసేసుకోండి. కొంచెం పెద్ద ఎంచి తెచ్చుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా గ్రిల్ మీద పెట్టేసి గ్యాస్ మీద కాల్చుకుంటున్నాం. అప్పట్లో అయితే కుంపటి మీద పెట్టి కాల్చుకునేవారు. నెమ్మదిగా ఒక్కొక్క కాయని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది, ఊరికనే మగ్గిపోద్దులేండి, పెద్ద ఎక్కువసేపు ఏం కాదు. వంకాయ చాలా తొందరగా మగ్గిపోద్ది. అది లేత ముదురు కాకుండా తెచ్చుకోవాలి కాయలు. ఇదంతా చేయలేము అనుకున్న వాళ్ళకి ఇలా ముక్కలు కట్ చేసుకుని ఇలా ఏం చేసి చేసుకోండి. గ్రిల్ మీద చేయటం చిరాగ్గా ఉంటుంది అనుకుంటే అలా చేసుకోండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చేతికి నీళ్ళు అంటించుకుని ఒక్కొక్క కాయ ఇలా తొక్కంతా ఒలిచేసేసుకుని మెత్తగా ఇలా కట్ చేసుకుని చేత్తో మెదిపినా అయిపోద్దండి. చేత్తోనే పిసికేసుకోవచ్చు. లేదు ప్రతికాయ ఏమన్నా పురుగులు ఉన్నాయేమో ఇలా చూసుకుని ఒకసారి ఇలా కట్ చేసేసి మ్యాషర్తో మెదిపేసేసుకోండి. లేదు చేత్తోటి గబగబా ఇలా 2-3 సార్లు ఇలా పిసికేస్తే మెత్తగా అయిపోద్ది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా, పెద్దగా కష్టపడే పని కూడా ఉండదు. చిక్కటి కమ్మటి పెరుగు, పుల్లటిది కాకుండా తీసుకోండి, అప్పుడే బాగుంటుంది పెరుగు పచ్చడి. దానికి కావాల్సిన ఉప్పు అంతా వేసేసుకుని ఇలా మొత్తం ఈ గుజ్జంతా వేసేసి వంకాయ గుజ్జంతా కలిపేసుకోండి. పెరుగు పచ్చడిలో ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఒకసారి ఉప్పు ఎక్కువైపోతే అస్సలు తినలేమండి, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. మీకు కావాలంటే పులుపు కోసం నిమ్మకాయ పిండుకోండి, లేకపోతే లేదు. ఇక లాస్ట్లో పోపు కొంచెం మెంతులు, ఆవాలు, ఇవన్నీ చటపటమన్న తర్వాత వెల్లుల్లిపాయలు, అన్ని పోపులకు మళ్ళీ జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇదే కారం కాబట్టి కొంచెం ఉల్లిపాయ, ఇవన్నీ ఏంటంటే జస్ట్ కొంచెం వేగితే చాలండి, ఎక్కువసేపు వేయించొద్దు. ముక్కలు కొంచెం కరకరలాడుతూ నోటికి తగిలితే ఉల్లిపాయలు బాగుంటుంది. కొంచెం అల్లం కూడా మంచి సువాసన వస్తుంది, అల్లం కూడా వేసేసుకుని పచ్చిమిరపకాయలు మాత్రం మీ రుచికి సరిపడా కారాన్ని బట్టి వేసేసుకోండి. ఇంకా మనం ఎక్కడా పచ్చిమిరపకాయ కానీ ఇంకెక్కడా కారం ఉండదు, ఇదే కారం అనమాట. కరివేపాకు ఇవన్నీ వేసి కొంతసేపు వేయించుకుని పసుపు కూడా వేసేసి ఇది పూర్తిగా చల్లారనివ్వండి. వేడి మీద వేస్తే మాత్రం పెరుగు విరిగిపోయి పచ్చడి టేస్టీగా ఉండదు. ఈ పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందో నిలవ ఉండటం అనేది కూడా తక్కువ అనమాట. ఏ పూటకు ఆ పూట చేసుకు తినేటట్టుగా ఉండాలి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిగతా పచ్చళ్ళకి మళ్ళీ కాదు. చిక్కగా క్రీమీగా కాకుండా పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కలుపుకుని ఉప్పు వేసుకోండి. అది పెరుగు చారులాగా పులుసులాగా అవుతుంది, అది కూడా బాగుంటుంది.